హాయ్ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు బాగున్నారా మా అన్న ఇండియాకి వెళ్ళాడు మేము ఏమేం సామాన్ తీసుకున్నాము ఆ వీడియో ఫస్ట్లో మీరు చూసేశారు మా అన్న వెళ్ళాక ఇక్కడున్నప్పుడు ఏమనిపియది వెళ్ళాక లోపట్ల ఫీలింగ్ ఇక్కడున్నప్పుడు ఏమన్నా ఏం చేసినా ఏమనిపియది అదే ఇక్కడ నుంచి వేరే ఇప్పుడు ఇంటికి వెళ్ళారు కదా బాగా బాధ ఇప్పిస్తుంది ఇవి ఉంటుంది ఒక రెండు రోజులు ఫీలింగ్ అలానే ఉంటుంది అనుకో మీకోసం మా అన్న వెళ్ళేటప్పుడు రెండు నేను ఇట్లా తీసాను చూడండి ఫ్రెండ్స్ ఓకే చూసి లైక్ షేర్ సబ్స్క్రైబ్ ప్లీజ్ మై యూట్యూబ్ ఛానల్ ఓకే ఫ్రెండ్స్ ఓకే బాయ్ ఫ్రెండ్స్ చూసేయండి తీసుకున్నట్టు ये स्कूटर तो ना रे हैला ना छुट्टी जा रे भैया छुट्टी जा रे ओके भैया मेरा भाई छुट्टी जा रहे है इसके लिए वीडियो निकल रहे इंडिया जा रहे ये गाड़ी है ये ये दूसरा है ना जाभया इंड एयरपोर्ट जा रहे हैं सऊदी एयरपोर्ट का सफर जा रहे इतना अच्छा लोकेशन ए?